చదుకోని గుండల నిండాకో ప్రతి ఒక్క పాల్వచ్చ కార్యకర్త ఆవేదన ఒకటేసారి దయచేసి మీరు అర్థం చేసుకోండి ఇది ఆవేదన మటుకే ఎవరికీ ఆవేశం లేదు ఎందుకంటే మొన్న ఎలక్షన్స్లో సీనన్న గారి ఆదేశానుసారం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా సిపిఐ గెలుపు కోసం అహర్నిషలు శ్రమించిన వ్యక్తులు సిపిఐ ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇరవై ఆరు వేల మెజారిటీ వస్తే ఒక్క పాల్వంచ మండలం నుంచే ఇరవై మూడు వేల ఆరు వందల మెజారిటీని ఇవ్వడం జరిగింది ఈ మెజారిటీ రావడానికి వారు ఎంత కష్టపడి అక్కడ కార్యక్రమాలు నిర్వహించారో దయచేసి అర్థం చేసుకోండి దయచేసి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా పొత్తుల విషయంలో చాలా ఆలోచించి తీసుకుంటే మంచిగా తెలియజేస్తూ సీనన్న ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాల ముద్దిబిడ్డ పొంగిరెడ్డి సీనన్న గారు వచ్చి లాంఛనంగా సభను ప్రారంభించి వెళ్ళడం జరిగింది తదుపరి మన గౌరవనీయులు ఎంపీ గారే ఈ కార్యక్రమాన్ని కొనసాగుతు వస్తున్నారు ఇప్పుడు చివరిగా మన మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులందరితో కూడా వారు తరగకపోయే కార్యక్రమాల్ని ఎలా చేయాలి ఏం చేయాలి కానీ లేదా చెప్తారు క్యాండిడేట్లు నేను సెలెక్ట్ చేయము మీరే సెలెక్ట్ చేసుకోండి మీరే నాయకులు మీరే క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోండి మీ కొరకు అనమాట ఇది అసలైన సీసలైన ఎలక్షన్ ఇది అదంతా బండి పంట అనమాట పంట ఎందుకు లేదు పెట్రోల్ లేదు పెట్రోల్ బండి మీది ఎంపీటీసీలు సర్పంచ్లు జెడ్పీటీసీలు ఉప సర్పంచ్లు వార్డు మెంబర్లు అది అసలైన మిషన్ అనమాట ఈ మిషన్ లేకపోతే ఎంపీలు ఉండరు ఎంపీలు ఉండరు మంత్రులు ఉండరు ఎవరు ఉండరు ఒక నిమిషం సీరామ్మకి మన నియోజకవర్గం తరఫు నుంచి కొన్ని విజ్ఞప్తులు అన్న చెప్తామని నేను అన్న కోపం కూడా తెలుసుకోతున్నాను నేను మీరు మా అమ్మ మీరు ఇక్కడ పోటీ చేస్తారని ఐదు సంవత్సరాలు మేము మీరు నామినేషన్ వేస్తే లక్ష మెజార్టీ వచ్చిన పని చేసి పెట్టాం మేము పెట్టి పాదండి మేము అయినా మీ ఫోటో పెట్టుకునే పనిచేస్తున్నాం అన్న మీ ఫోటో పెట్టుకొని అన్ని ఎన్నికల విజయం సాగిస్తున్నాం మేము మీ ఫోటో పెట్టుకొని ఇరవై ఆరు వేల మరి పట్టుకొచ్చినాం ఎంపీ గారికి డెబ్బై ఆరు వేల మేరకు ఏడు పట్టుకొచ్చినాం రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మిమ్మల్ని నమ్ముకొని ముందు నాయకులు అందరున్నారు చెప్పారా లేదా దయచేసి మీరు పాలర్ వెళ్ళిపోయి కొత్తోడని మర్చిపోవచ్చు మీరు అలా రాదు కొత్తగోడము అయినా కాలేదు మీ ఫోటో సార్ మార్లు మీకు ఫోటో పని చేస్తాం మేము మాకు ఆ కెపాసిటీ ఉంది మీరేదో మమ్మల్ని నిజాం చూసుకోవాలి అని కోరుకుంటూ కృషి అన్నా దాకా మొదలన్నా అన్న దాంట్లో నేను గోపం నాకు ఉంది మీకు ఉంది మనందరికీ ఉంది అదే పద్ధతిలో కష్టపడి మీరంతా అంతా పని చేశారు ఈ కొత్త కూడా నియోజకవర్గానికి మీరు అన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది అప్పుడే కాదు ఇప్పుడే కాదు నేను బతుకున్నంత కాలం ఆ బంధం తప్పకుండా ఉంటాను ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా నేను కష్టాల్లో ఉన్నప్పుడు మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడుకి ప్రతి నూలు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా వెనుక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను ఇందాక మొరలన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే నేను అసెంబ్లీకి నిలబడి ఉంటే మొరలన్నట్టు లక్ష మెజారిటీ అనేది ఆశాస్పదం కాదు నాకు తెలుసు లక్ష మెజారిటీ రావడం ఆశయాస్పదం అని ఎత్తు చెప్పిడ్ని మొరలన్న నేను అనుకోను ఎందుకంటే ఆ బంధం ఆ అన్యోన్యత ఆ కమిట్మెంట్ ఈ కొత్తగూడెం ప్రజల్లో వారి గుండెల్లో భగవంతుడి రూపంలో నన్ను అక్కడికి చేర్చాడు మిమ్మల్ని అందరినీ మీ మనసులో ఉన్న కోరికల ప్రకారం ప్రజా ప్రతినిధులు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది ఏ పదవులు అయితే ఆశిస్తున్నారో తప్పకుండా దాంట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు అనుగుణంగా ఈ రోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసారి ఎరిగి వారు కోరుకున్న పదవులలో కూర్చో బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటారని గ్రూపులద్దు గ్రూపులకు అతీతంగా పార్టీ మన ఆలోచన పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే ఆ మండలంలో ఎన్పి లేకుంటే ఆ మండలంలో జెన్పిను ఏదో ఒక పదవులో అదే రకంగా ప్రభుత్వ ఉన్న పదవుల్లో అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కంటే కూడా రేపు ఎన్నికల్లో నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే अभी नैतिक बाध्यता